అందరికీ నమస్కారం అండి. RATNABHASKAR ఛానల్కి మాట మంది కార్యక్రమానికి అందరికీ సుస్వాగతము. ఈరోజు ఏంటంటే ఇప్పుడు ఇంకా ఎగ్జామ్స్ ఫీవర్ వచ్చేసింది అందరికీ కూడాను. పిల్లలందరికీ ఎగ్జామ్స్, వాళ్ళు ఇంకా ఏంటి పోటీ పరీక్షలు ఇవన్నీ కూడా ఉన్నాయి. వాళ్ళందరూ కూడా ఎలా చదవాలి, ఎలా చదివితే విజయం సాధిస్తారో, సాధించి ఉన్నత శిఖరాలు చేరుకుంటారో మనం చూద్దాం. ఏంటంటే మనం ఒక ప్లాన్ వేసుకోవాలి. ప్లాన్ వేసుకుని కూర్చుంటే సరిపోతుందా? అది అమలయ్యేలాగా మనం చూసుకోవాలన్నమాట. ఫస్ట్ ఏం చేయాలి, ప్లాన్ వేసుకుని ఎప్పుడు ఏం చేయాలి అని ప్లాన్ వేయాలి. ఆ తర్వాత మనం ఎన్నో కలలు కంటాం కదా, ఆ కలలు నిజం చేసుకోవాలంటే మనం సరైన విధంగా ప్రవర్తించాలి. నెక్స్ట్ ఉద్యోగంలోనూ మనం ఉద్యోగం సాధించాలన్నా పరీక్షలు రాయాలన్నా కొన్ని ముఖ్యమైన సూత్రాలు ఉన్నాయి. అవి ఏంటంటే సమయపాలన. మనం వేసుకున్న దానికి ప్రణాళిక వేసుకుంటాం, ఇలా చదువుకోవాలి, ఇప్పుడు ఇచ్చేయాలని చెప్పి ఆ విధంగా క్రమం తప్పకుండా చేస్తూ ఉండాలి. అలా రోజు చేస్తూ ఉంటేనే కొంత సమయమైనా సరే అలా చేస్తూ ఉంటే మనకు అలవాటయ్యి అలా సమయానికి ఎప్పుడు సమయం పెట్టుకోవాలి. ఎనిమిది టు తొమ్మిది మనకి ఎప్పుడు వీలుగా ఉంటే ఆ టైం పెట్టుకుని కంపల్సరీగా ఆ టైంలో మనం చదువుకోవాలి. ఇంకా ఏంటి, మనం ఏ విధంగా ప్లాన్ చేసుకోవాలి, ఏ విధంగా చదివితే మనం అభివృద్ధి ఉత్తీర్ణత సాధిస్తాం అనేది కూడా ఆలోచించుకునే విధంగా చేయాలి. నెక్స్ట్ నిరంతర అభ్యాసం, అంటే కంటిన్యూస్గా చదవడం. ఎప్పుడో ఒకసారి చదివేసి మానేయడం, వాళ్ళు చదవడం మానేయడం, మళ్ళీ ఎప్పుడో చదువుదాం, అలా కాకుండా ఎప్పుడు మాట రోజు కూడా నిరంతరం దాన్ని చదువుకోవాలి, అభ్యాసం చేయాలి. దాన్ని మన సబ్జెక్ట్ని ఎప్పుడూ కూడా కంఠోపాఠంగా రోజు చదువుతూ ఉంటేనే అది మనకి గుర్తుంటుంది. ఆ తర్వాత ఏం చేయాలంటే ఇంకో ఇంకోటి ఏంటంటే ఆర్టీఈ అని మూడు ఉన్నాయి. అవి అవి సాధిస్తే కనుక మీరు విజయం సాధించవచ్చు. అవి ఏంటంటే ఆర్ అంటే రివిజన్, మన సిలబస్ని రివిజన్ చేయమని ఇప్పుడు ఇవాళ ఒక ప్రశ్న చదివాం, అది మళ్ళీ మనం రేపు రివిజన్ చేయాలి. రేపు చదివింది ఎల్లుండి రివిజన్ రివిజన్ చేస్తూ ఉంటే మనకు అలాగా గుర్తుండిపోతాయి అన్నమాట. నెక్స్ట్ ఏంటంటే పాత పేపర్లు ఉంటాయి కదా, పాత పేపర్లు తీసుకుని ఆ టైం ఎంత ఉంటుంది దాని ప్రకారం మనం పూర్తి చేయడం నేర్చుకోవాలి. ఫస్ట్ అలా పూర్తి చేస్తే మనకి టైమింగ్ పూర్తి చేయడం బాగా అలవాటు అవుతుంది. నెక్స్ట్ ఏంటంటే ఈ అంటే ఎర్రర్ ఎర్రర్ ఎలిమినేషన్ ఉంటుంది కదా మెదడు అది. అండ్ నేను మన పోటీ పరీక్షలకు వెళ్ళినప్పుడు మైనస్ మార్కులు ఉంటాయి. రెండు రెండు ప్రశ్నలు బిట్స్ ఉన్నాయనుకోండి, ఒకటి రెండు రాస్తాం, ఒకటి రైట్ అవుతుంది, ఇంకోటి సరేలే ఏదో ఒకటి పెట్టేది, దాన్ని మైనస్ మార్కులు వచ్చి మొత్తం అంతా పోతుంది. అలా కాకుండా మనకి బాగా తెలిసిన వాటికి రాసుకుని మిగతా వదిలేయడం మంచిది. ఎందుకంటే మనం తెలియనప్పుడు మనకు వచ్చిన మార్కులు కూడా పోయే అవకాశం ఉంది. ఇదనమాట. ఇలా చదివితే కనుక మనకి బాగా చదివింది గుర్తుపెట్టుకోవాలి, గుర్తుపెట్టుకుంది రోజు రివిజన్ చేయాలి. రివిజన్ చేసింది ఏం చేయాలంటే బాగా పరీక్ష రాసేటప్పుడు మనకి ఆలోచించుకుని కంగారు పడకుండా రాసినట్లయితే కనుక మనం పరీక్ష అప్పుడే కాదు ఎప్పుడు నిరంతరం దాన్ని అభ్యాసం చేస్తూ ఉంటే మనకి అది చదివింది గుర్తుంటుంది, రాయగలం. అలా రాసి మీరందరూ విజయం సాధిస్తారని చెప్పి ఆశిస్తున్నాను. Thank you.